చదువుతున్నారు లేదా, స్కూల్ ఇంటి నుంచి స్కూల్కి వచ్చే ముందు మనము ఏ ఏ బుక్స్ పెట్టాము, పెన్నులు పెట్టాము, పెన్సిల్ పెట్టాము మనం చెక్ చేసి పంపించాలి. వచ్చేటప్పుడు కూడా చెక్ చేసి మనం చూసుకోవాలి. కానీ మన తల్లిదండ్రులకి అంత టైం అయితే ఉండడం లేదు. తెల్లారి బడికి పంపిస్తాను, సాయంకాలం వచ్చేస్తాను, అంతే తెలుసు. కానీ ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ వల్ల మన పిల్లలు ఏ విధంగా విద్యలో అభివృద్ధి చెందారనేది కంపల్సరీగా మనం చూడవలసిన బాధ్యత మనకుంది. ఈరోజు మన పిల్లడికి ఏ చదువు వచ్చింది, రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతుందా లేదా అనేది మనం దృష్టి పెట్టాలి. ఆ మా బాబుకు పంపించాము చదువుతున్నాడు అనేది కాదు, స్కూల్లో టీచర్స్ ఏ విధంగా చెప్తున్నారు అనేది మన పిల్లలు బట్టే మనం తెలుసుకోవాలి. మన పిల్లలు చదవడం లేదు, మేస్టర్లు చెప్పడం లేదు అనేది కాదు. ఏది డౌట్ ఉంటే డైరెక్ట్గా మన స్కూల్లో ఎక్కడా కాదు కదా, మన ఊర్లే కదా, వచ్చి సజెషన్స్ ఇవ్వాలి. మన పిల్లల ముందు బాగుపడాలి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇప్పుడు చెప్పాను, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా పిల్లలు పిల్లలు బాగా చదువుకొని పెద్ద స్థాయిలో ఉద్యోగం కాకపోయినా.